ంటే ఆడి ఎంత పెద్ద హీరో అయినా కొడుకు నేను చేయకపోతే బాధ ఆ తండ్రికి ఎంత ఉంటుంది అందుకని డోంట్ ఎక్స్పెక్ట్ ఎనీథింగ్ ఫ్రమ్ చిల్డ్రన్ చిల్ పిల్లలు చిల్డ్రన్ ఇది సాధించాలి అని పెట్టద్దు అరే హ్యాపీగా ఉండను రా మీకు నేను అంటే నేను ఏమంటానంటే నాకు ఇక్కడే కల్లి జిబ్రాంది ఒకటి ఉంది పిల్లలు నీ నుంచి వచ్చిన వాళ్ళే కానీ నీ చెందిన వాళ్ళు కాదంటాడు పిల్లలు నుంచి వచ్చాడు కానీ నీకు చెందిన వాళ్ళు కాదు ఒక ప్రపంచం ఉంటుంది ఆ ప్రపంచంలోకి లైఫ్లో కూడా ఎప్పుడు తొంగి చూడలేదు కానీ వాళ్ళు నీ ప్రపంచంలో ఉండగలరు బాణం బిల్లు నుంచి బాణం ఒకసారి రిలీజ్ అయితే ఇంకా ఆ బాణం బిల్లుకి అది సపరేట్ పిల్లలు అంతే వాళ్ళు జీవితేచ్చు బిడ్డలు నీ బిడ్డలు నీకు పుట్టారు తప్ప లైఫ్ వాళ్ళని వేరేతో తీసుకెళ్తాం సో రెస్పెక్ట్ దేమ్ ప్రొటెక్ట్ దేం టేక్ రెస్పాన్సిబిలిటీ ఆఫ్ దేర్ ప్రొటెక్షన్ నీ దగ్గర డబ్బులు ఉంటే వాళ్ళ ఎకనామికల్గా వాళ్ళు సెటిల్ చేయటం వాళ్ళ సంతోషంగా ఉంటాం చూడు అంతే తప్ప నువ్వు ఏదైనా సాధించలేకపోయావు ఏదైనా పాస్ అవ్వలేవు నాకు అందుకని బాధ ఎక్కడ చేస్తుంటే వాళ్ళు ఎంతో మంది తల్లిదండ్రులు చూస్తారు వాడు రెండున్నరేళ్ళు దాటో మూడేళ్ళు దాటు వాడిని స్కూల్లో వేసేస్తారు వాడికి టార్గెట్లు పెట్టేస్తారు సెవెంత్ క్లాస్ నుంచే ఐ సెట్ ఇన్సెట్ ఈ ఏ పరిమాణ ఎగ్జామ్స్ వేస్తా అరే పెరగినావు నీ కొడుకుని స్వేచ్ఛగా పెరగినాయి రా గొప్ప గొప్ప వాళ్ళని చెప్పుకుని వీళ్ళందరూ కూడా పెద్ద చదివేరేంటి ఎవరన్నా ఎవరన్నా చదివారా హ్యాపీ అలాగే బ్రహ్మాండం గొప్ప లేదు ప్రకృతి వాళ్ళు నేర్పించింది యమ సమాజం నేర్పించింది వదిలే నీ కొడుకు ఐఏఎస్ చదివితేనో ఐపీఎస్ చదివితేనో పెద్ద హీరో అయితేనో పెద్ద హీరోయిన్ అయితేనే సాధించినట్ట అది కదా నువ్వు పిల్లల దగ్గర నేర్చుకోవాలి నువ్వు నేర్పించాల్సింది నాన్న నువ్వు హ్యాపీగా ఉన్నా అందుకని ప్రొటెక్షన్ చేయాలంటే పిల్లలు తప్పుడుదారులు నడిచి క్రైమ్ పైపెళ్ళినా లేకపోతే జీవితాలను ఏదన్నా నష్టం కలగజేసుకున్నప్పుడు వరకే వాళ్ళని ప్రొటెక్ట్ చేయాలి వాళ్ళు ఎలా బతుకుతున్నా ఎలా ఉన్నస్తారో వదిలేసి అర్థం లేదు అన్కండిషనల్ యుం పొద్దున అదే కొడుకు అదే కూతురు నేను తిట్టచ్చు తిట్టే తిట్టినాయి నీకు అనవసరం కానీ నువ్వు మాత్రం వాళ్ళని డైవర్ట్ చేయకు ఇలా బతకమో అది అది ఒక ఫ్రీ సోల్ వాళ్ళు అలా హ్యాపీగా ఎలా వెళ్తే అలా వెళ్ళినాయి ఆ వెళ్లే దారిలో ముళ్ళు రాళ్ళు అనుకుంటూ చూసుకో అది నీ బాధ్యత పక్క తీసి అని నడవండి అంతే తప్ప వాళ్ళని కమాండ్ చేసి నా కొడుకు నాకు ఏమి ఇచ్చాడు నా కూతురు నాకేమిటినే అలా ఆలోచించుకు వీలైతే ఇవే పెట్టు పట్టలేని రోజున ఏడు ఏదో చేయి వాటి పేరెంట్స్ పిల్లల్ని అనద్దని పిల్లల్ని బ్లేమ్ చేయండి కానీ ఇఫ్ యూ కెన్ రియల్లీ టేక్ కేర్ ఆఫ్ యువర్ చిల్డ్రన్ లైక్ దాట్ వాళ్ళు న్యాచురల్ గా నిన్ను కూడా చూసుకుంటారు వాళ్ళకి అంత సహజమైనటువంటి లైఫ్ నువ్వు ఇచ్చినప్పుడు వాళ్ళకి అది ఉంటుంది ఏం ఆ ఈజ్ ఉంటుంది వాళ్ళు ఆ ఈజ్ ఉంటుంది సో పిల్లల్ని మాత్రం ఎప్పుడూ కూడా స్ట్రిక్ట్ పారామీటర్స్ లో ఇలా ఉండాలని మాత్రం పెంచకూడదు ఎస్ షుడ్ గివ్ ది మ్యాక్సిమం ఫ్రీడమ్ కరెక్ట్ కరెక్ట్ సార్ కరెక్ట్ అంటే ఇప్పుడు యాజ్ అ ఫాదర్ గా వరుణబాబు మ్యారేజ్ అయింది హౌ దే ఆర్ లివింగ్ అన్న దాని మీద మీ తాలూకా ఏదైనా ఉంటుందా రింగ్ ఇలా ఉండరా ఇలా ఉండండి ఇలా చేసుకోండి చేసుకోవాలి ఏంలే ఇప్పుడు నా కొడుకు లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ నా దగ్గరకు వచ్చి నేను బయట విన్నా నా కొడుకు లావణ్య తోటిలో ఉంటాను నేను ఇప్పుడు అడగల ఎలా ఇలా ఉన్నావు ఏంటంటే బయట టాక్ వచ్చిందని ఇట్ ఈస్ లైఫ్ ఒకవేళ అదే చెప్తారు కదా నాకు అని చెప్పాడు ఇక అసలు నాన్న ఎట్లా చేసుకుని ఆర్ హ్యాపీ విత్ ఆర్ అన్న అమ్మాయితో నీకు బాగుంటుందా ఆర్ హ్యాపీ విత్ ఆర్ అండ్ ఫ్యూచర్లో ఏ ఇష్యూ రాకుండా బాగుంటుందా మీకు వెరీ కాన్ఫిడెంట్ అంతే అంతే మూడే మూడు ఏంటంటే వై ఐ రెస్పెక్ట్ చిల్డ్రన్ జడ్జిమెంట్ అంటే వాట్ ఎవర్ గుడ్ ఆర్ బ్యాడ్ దే నో వాట్ ఈస్ వాట్ వాట్ దే వాట్ నువ్వు వెళ్ళి చిల్డన్ ఇలా ఉండాలి చెప్పొద్దు చెప్తున్నాను ఇందాక వాడి జడ్జిమెంట్ రైట్ అయింది అంటే ఫర్ ఎగ్జాంపుల్ నియర్ విషయంలో అది మేము చేసి మీ హెర్క్యూస్ వే ఆర్ అనేబుల్ జెడ్జ్ ప్రాపర్లీ సో మా తనకి సరైన సింక్ అవర్ సింక్ అవర్ లేదు మ్యూచువల్ గా ఇద్దరు విడిపోయారు నో షే ఈస్ ఇంటర్ ప్రొడక్షన్ అండ్ ఆఫ్టర్ సమ్ టైం షూల్ ఫైన్ నన్ద బాయ్ అండ్ షుడ్ గెట్ మ్యారేట్ ఎస్ అల్ సో ఈ సార్ మీరు ఇన్వాల్వ్ దాల్చి ఇప్పుడు కాదు ఎప్పుడు ఇన్వాల్వ్గా అది మీరు చూసి అదే నేను కాదు కుదిలిచ్చింది మేమే తప్ప వితౌట్ ఆర్ కన్సెంట్ చేయాలి వితౌట్ ఆర్ ఇంట్రెస్ట్ చేయలేహా కన్ కన్ కన్సెంట్ కన్సల్ట్ కన్సెంట్ ప్యాచప్ అవ్వలేదు ఇట్స్ వెరీ కామన్ కదా ఇప్పుడు ఒక అబ్బాయి ఒక అమ్మాయి కలిసి పెళ్లి చేసుకున్నారు అంటే టుగెదర్ కలిసి ఉండాలా లేదనేది వాళ్ళ జడ్జిమెంట్ వాళ్ళు వద్దనుకున్నారు విడిపోయారు మళ్ళీ అంటే మీరు మధ్యలో సిమెంట్ చేయడానికి ఇంట్రై చేసి అసలు ఐ నెవర్ డో దట్ మిస్టేక్ నేను సిమెంట్ చేయటం చేయను లేకపోతే నిప్మెట రిఫై చేయను లేట్ దేమ్ లీవ్ పాప ఏంటమ్మా ఓకే పాప ఇష్టం విత్ డ్యూ రెస్పెక్ట్ రెస్పెక్టబుల్గానే విడిపోయాం అండ్ ష్యూస్ హ్యావింగ్ హర్ ఓన్ లైఫ్ అండ్ బట్ తను అంటే ఈ మీడియాలో రాసే రాతలు అసలు ఫస్ట్ పాయింట్ నాయకు ఈ ముందు మాట్లాడకూడదు వీ డోంట్ కేర్ మీడియా మీడియా అనేది అందులో నీలాంటి నీకు ఎందుకు ఇంటర్వ్యూ ఇచ్చిందో చెప్తాను నువ్వు అడిగే విధానంలో నీకు నీకు నాకున్న పరిచయం చాలా మందికి తెలియదు నువ్వు ఎప్పుడు పెద్దగా చెప్పు నేను ఎవరికి చెప్పు వి నో ఈచ్ అదర్ సిన్స్ థర్టీ ఇయర్స్ మోర్ దెన్ థర్టీ థర్టీ ఇయర్స్ ఎగ్జాంపుల్ ఫార్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ ఇంకా చెప్పాలంటే థర్టీ ఎయిట్ అండ్ నైన్ థర్టీ నైన్టీలో నైన్ ఎయిటీ ఎయిట్ సినిమా ఇంటి చూసిన కొత్తలో నువ్వు వచ్చినట్టు నువ్వు ఎస్ అప్పుడు నువ్వు చిన్నపిల్లవాడి టచ్ చేసుకొని ఇప్పుడు ఇలా ఉండేవాడి ముందు యంగ్ యంగ్ ఉండేవాడి అప్పుడు నుంచి నువ్వు అప్పుడు నుంచి కూడా ఇదే టైప్ ఆఫ్ టెంపర్మెంట్ ఇది బేసికల్గా వెరీ సో నీతో కంఫర్ట్ ఉంటుంది ఇప్పుడు నన్ను అడిగేవాళ్ళు నాకు అది చాలామందికి ఇంటర్వ్యూ ఇచ్చినా ఏముంటుంది మొనాటినే ఇది వస్తుంది న్యూ లాస్ట్ సో నేను ఎప్పుడు కూడా ఎందుకంటే నేను ఎందుకంటే నీతో నీతో నాకు ఇంటరాక్షన్ బాగుంటానికి కారణం పరిచయం లాంగ్వేడ్ ఏ ఛానల్ చేస్తావు అనేది నాకు సెకండరీ నువ్వు ఇక్కడ ప్రైమ్ నాకు సో ఛానల్ వల్ల నీకెంత ఉపయోగపడుతుందో నాకు తెలియదు కానీ నీ వల్ల అయితే మాత్రం ఏ ఛానల్గా ఉపయోగపడుతుంది అండ్ నీకు నాకున్న పరిచయంలో నీకన్నా పెద్దవాడు కాబట్టి ఒక బ్రదర్లాగా కాలోచి చెప్పాను నువ్వు ఇవాళ ఈ స్థానంలో ఉండటానికి నీదే నువ్వు వేరేజును కానీ ఇంతకన్నా వంద రెట్లు పైన ఉండలేకపోవడానికి కూడా నువ్వు వేరేజు యు హ్యావ్ టు చెక్ యువర్ సెల్ఫ్ థర్వలీ కానీ నువ్వు ఇక్కడ ఉండటానికి ఈ స్థానంలో కంఫర్టబుల్గా ఉన్నావు నీ భార్య బిడ్డన భాష నేను తప్పను నాకు అంటే ఇది అనకూడదు కానీ నీ ముందు ఈ ఏ వండర్ఫుల్ నాలెడ్జ్డ్ జర్నలిస్ట్ మామూలు నీకున్నంత ఇంగ్లీష్ పరిజ్ఞానం నీకున్నంత ఇవారే బిఏ లిటాఏ ఏం నాలెడ్జ్ ఉంది నీకు నీ నాలెడ్జ్ని కానీ నువ్వు సరిగ్గా నువ్వు ఫోకస్ చేసుకో ఇంకే వ్యక్తిగతమైన లో మిస్టేక్ అయ్యి లేకపోతే నేను చెప్తున్నాను కదా ఇవాళ ఎవడైనా ఏ పెద్ద గొప్ప ఛానల్ అయినా సరే ఐ విల్ ఛాలెంజ్ దెమ్ యూ అపాయింట్ దిస్ ఫెలో నాగేంద్ర అనేవాడిని సీ వాట్ యూ కెన్ ఐ నో దాట్ బట్ హియర్ నువ్వు నిన్ను నువ్వు ప్రమోట్ చేసుకోలేకపోయావు నిన్ను నువ్వు బ్రాండింగ్ చేసు బ్రాండింగ్ గురించి మాట్లాడుకుంటే నిన్ను నువ్వు బ్రాండింగ్ చేసుకోలేకపోయావు కానీ నీ బ్రాండ్ ఏంటో నీ నీకున్నటువంటి దమ్ ఏంటో నాకు తెలుసు హిట్టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి